జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవిందదయాల్తాక్షం రామం నిశాచర వినాశకం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాద్ భవేత్. మనోజం మారుతులవేగం జితేంద్రియం బుద్ధిమతారిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం భాస్వవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాభేత్. మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి శుక్రదశ యోగిస్తుందా లేదా, ద్వాదశ లగ్నాల వారికంటే మేషలగ్నాల వారికి వివిధ స్థానాల్లో శుక్రుడు ఉన్నప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు శుక్రుడు యొక్క కారకత్వాలు ఏమిటి అంటే, శుక్రకారకత్వాలు వ్యాపార సౌఖ్య మహిళాభరణాని కామ దేవాంగనారాతి బలాని వినోద విద్య ప్రహ్లాద వాహన యశో శుభేభనారి సౌందర్య కావ్యారచన పరిచించ యద్ భవాత్ యద్ భావాత్ అన్నారు. ఇది భావమంజరి 51 శ్లోకంలో చెప్పబడింది. అంటే వ్యాపార సౌఖ్యము, స్త్రీలు, ఆభరణాలు, కామం, వేశ్యారతి, బలము, వినోదము, విద్యా విలాసాలు, వాహనాలు, యశస్సు, గుర్రము, ఏనుగు, స్త్రీ సౌందర్యము, కావ్య రచన మొదలైనవి శుక్రకారకత్వాలని గ్రంథకర్త యొక్క అభిప్రాయం. మధ్య వయస్సు, వైశ్యుడు, జలస్థానము, విచిత్ర కావ్యాలు, జలచరాలు, కన్ను, సత్యభాషణ, జలక్రీడ, నాటకాది ప్రయోగము, తెల్లని వస్త్రాలు, కోశాధికారము, నల్లని జుట్టు, గుప్తాంగము, మూత్రము, నాగలోకము, రహస్య రక్షణ మొదలైనవి శుక్రకారకత్వాలని ఉత్తరకాలామృతంలో చెప్పబడిన విశేషాలు. దశ యొక్క సామాన్యమైన విషయాలు ఏ విధంగా ఉంటాయంటే, ఆ యొక్క దశానాథుడు ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వదశ సామాన్య విషయాలు దశానాథుడి యొక్క క్షేత్రాన్ని బట్టి ఫలితాలు, అంటే దశానాథుడినే ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
దశానాథుడు ఉచ్చను పొందితే, అంటే ఉచ్చరాశిలో ఉంటే ఆ యొక్క గ్రహ దశలో గొప్ప అధికారము, కీర్తి, ధనము, అధిక విద్య, సుఖము అనేవి కలుగుతాయి. స్వక్షేత్రంలో ఉంటే అంటే సొంత ఇంట్లో ఉంటే ఆ గ్రహ దశలో దైవ చింతన, పుణ్య కార్యచరణము, ఆరోగ్యము, కొంత ధనము అనేవి కలుగుతాయి. అతిమిత్ర క్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో అధికారుల యొక్క ఆదరము, అధికారం, సుఖం కలుగుతాయి. మిత్రక్షేత్రంలో ఉంటే ఆ గ్రహదశలో అభివృద్ధి, అధికారము, పూజ్యత అనేది కలుగుతుంది. సమక్షేత్రంలో ఉంటే విద్య, ధనము, ఆధ్యాత్మిక చింతన అనేవి కలుగుతాయి. శత్రుక్షేత్రంలో ఉంటే ఆ గ్రహ దశలో సుఖము కలుగుతుంది. దశానాథుడు నక్షత్ర సంధిలో ఉంటే అతని దశలో దుఃఖాలు, వ్యాధులు కలుగుతాయి. ఛాయాగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే, అంటే ఛాయాగ్రహాలు అంటే రాహు, కేతువు, ఇవి శుభస్థానాల్లో కేంద్ర కోణాల్లో ఉంటే శుభ ఫలితాలని ఇస్తాయి. దశానాథుడు అంటే ఆ యొక్క దశాధిపతి, అంటే మనం ఇప్పుడు శుక్రుడిని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ శుక్రుడు చంద్రుడి నుంచి సంపత్తు, క్షేమ, సాధన, మిత్రతారలో ఉంటే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుందంటే ఇవి 2, 4, 6, 8 అవుతాయి. ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చంద్రస్థిత రాశి, చంద్రుడు స్థితి చెందిన రాశి మిత్ర, ఉచ్చ, ఉపచయ, కోణ సప్తమాలైతే ఆ గ్రహము శుభ ఫలితాన్ని ఇస్తుంది. విపత్తార, ప్రత్యక్తార, నైధన తారల్లో ఉన్న గ్రహాలు తమ దశల్లో పాప ఫలితాలు ఇస్తాయి. అంటే అక్కడి నుంచి 3, 5, 7 ఈ స్థానాల్లో ఉంటే పాప ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనము శుక్ర మహాదశ యొక్క ఫలితాలను తెలుసుకుందాం. అసలు శుక్రదశ వస్తే ఆ లగ్నాల వారికి శుక్రదశ వస్తే అసలు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? శుక్రుని యొక్క ఆరోహ దశలో ధాన్యము, బట్టలు, ఆభరణాలు, కీర్తి, గౌరవం కలుగుతాయి. మంచి ప్రవర్తన ఉన్న తన వారితో విరోధం, తల్లి మృతి, పరవనిత సంగమం కలగవచ్చు. శుక్రుని అవరోహ దశలో నడి వయస్సు వేషను పొందుట, ధనలాభము, స్త్రీ బంధువులకు దుఃఖము, మనస్సు వికృతిని పొందడం, హృదయశూల, కామతురచే దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు పరమ ఉచ్చలో ఉన్నప్పుడు శుక్రదశలో మన్మథ విలాసము, భార్యా ధనాన్ని అనుభవించడము, మంచి భోజనము, వస్త్రాలు, వాహనాలు, సుఖశయ్యాభోగాలు, స్త్రీలు, పుత్రులు, రత్నాలు లభిస్తాయి. ఉచ్చలో శుక్రుడుండగా శుక్రుని యొక్క దశలో అంటే శుక్రుడు ఉచ్చలో ఎక్కడ ఉంటాడంటే మీనరాశిలో శుక్రుడు ఉంటే ఆ దశలో గొప్ప అధికారము, అధికారి యొక్క స్నేహము, పశు సంపద వృద్ధిని పొందట, తాంబూలము, సుగంధాలు, పుష్పాలు, అలంకారాలు, సుఖం అనేది కలుగుతాయి. నీచలో శుక్రుడు ఉండగా అంటే శుక్రుడు ఎక్కడ నీచలో పొందుతాడంటే కన్యలో నీచ పొందుతాడు. శుక్రదశ ఉంటే అక్కడ అనేక రోగాలు, చేసే కృషి పట్ల విముఖత, సర్వదా భయము, భార్య సంతానాలకు దుఃఖం అనేది కలుగుతాయి. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అంటే స్వక్షేత్రం అంటే శుక్రుడికి తుల, వృషభం అనేది స్వక్షేత్రాలు. ఇక్కడ ఉంటే స్త్రీపుత్ర ధన శౌర్యాలు కలుగుతాయి. నిత్యం సంతోషంతో పరోపకారం చేస్తూ గొప్పవాడు అవుతాడు. ద్వేషం అనేది ఉండదు. శుక్రుడు మూల త్రికోణంలో ఉంటే అంటే తులారాశిలో, తుల అంటే స్వక్షేత్రాల్లో బలమైన దాన్ని మూల త్రికోణం అంటారు. అంటే తులలో శుక్రుడు ఉంటే అధికారము, వ్యాపారము, స్త్రీధనము, శాస్త్రజ్ఞత, కీర్తి లభిస్తాయి. శుభగ్రహాలతో కూడిన శుక్రదశలో అంటే శుక్రుడు శుభస్థానాల్లో ఉండి శుభగ్రహాలతో కలిసి ఉంటే అంటే శుక్రుడే ఒక శుభగ్రహం, బుధుడితో కానీ గురువుతో కానీ కలిసి శుక్రుడు ఉన్నట్లయితే పుత్ర మిత్ర ధాన్యాలు లభిస్తాయి. సౌభాగ్యము, గౌరవము, వాహనాదులు లభిస్తాయి. ఒకవేళ పాపగ్రహాలతో శుక్రుడు ఉన్నట్లయితే అంటే పాపగ్రహాలు అంటే ఏంటి? రవి, కుజుడు, శని, రాహు, కేతులతో కలిసి ఉన్న ఒకవేళ వాళ్ళ దృష్టి కానీ ఉన్నట్లయితే స్థాన చలనం అంటే తను ఉన్న స్థానం నుంచి వేరే దగ్గరికి వెళ్ళడము, బంధువులతో గొడవలు కావడము, తన వంశాచారాలను పాటించకపోవడము, అంటే ఇక కొందరు వేరే క్యాస్ట్ వాళ్ళని కూడా మ్యారేజ్ చేసుకుంటారు కదా, వేరే వర్ణం వాళ్ళని, అలాంటివి కూడా జరగవచ్చు. వ్యవసాయము, ధనము, భార్యకి సంతానానికి నష్టం కలగడం అంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి కూడా జరగవచ్చు. బలవంతుడైన శుక్రుని దశలో అంటే ఒక రాశి చక్రాన్ని చూసుకోకూడదు, షట్ వర్గాలను కూడా చూసుకోవాలంటే D2, D3 అంటే ద్రేకాణము, నవమాంశ, ద్వాదశాంశ, త్రింశాంశ, ఇందులో కూడా శుక్రుడు బలంగా ఉండాలి.
అలా ఉన్నట్లయితే శుక్రుని దశలో గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజగౌరవము, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాదులను చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం అనేది కలుగుతాయి. బలహీనుడైన శుక్రుని దశలో ఒకవేళ శుక్రుడు ఈ షడ్వర్గాలలో అంటే 7 చక్రాలలో శుక్రుడు ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే గొప్ప సుఖము, అధిక కీర్తి, రాజ గౌరవం, అందరికీ ఉపకారం చేయడం, యజ్ఞాలు చేయడం, సంతాన లాభము, ధనభాగ్యాలు, భార్యా కుమారులకు సౌఖ్యం కలుగుతాయి. ఒకవేళ అంటే ఇవన్నీ కూడా శుక్రుడి బలహీనతగా బలంగా ఉన్నప్పుడు శుక్రుని బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టం అనేది వస్తుంది. అంటే బలహీనుడైన శుక్రుని దశలో గొప్ప కష్టము, స్థాన నాశనము, ధర్మనాశము, శత్రువృద్ధి, రుణవృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఇవి ఇప్పటివరకు మనం చెప్పినవన్నీ కూడా శుక్రుడి యొక్క కారకత్వాలు. దశల వారీగా శుక్రుడు ఆ గ్రహము ఉచ్చ స్థానంలో ఉంటే, మంచి స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, చెడు స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, మరియు శుక్రదశ యొక్క ఫలితాలు అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో మకర లగ్నం వారికి శుక్రుడు వివిధ రాశులలో ఉన్నప్పుడు అంటే వివిధ స్థానాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే శుక్రదశలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాం. మకర లగ్నానికి శుక్రుడు పంచమ దశమాధిపతి. ఈ భావాలపైన ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. శుక్రుడి యొక్క ప్రభావం ఈ జాతకులకు ఎక్కువ. అసలు పంచమంలో ఏమున్నాయి, దశమంలో ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకుంటే, పంచమంలో సంతానము, తండ్రి చేసిన పుణ్యము, మంచి స్వభావం, శిల్పము, మనస్సు, విద్య, గర్భం, వివేకం, గొడుగు, మంచి కథలు, శుభలేఖలు, బట్టలు, కోరికలు తీర్చుకోవడం, పితృధనము, దూరదృష్టి, స్త్రీమూలక భాగ్యము, గంభీరము, గొప్పతనము, రహస్యాలు, వినయము, వార్తలు వ్రాయడం, క్షేమము, స్నేహము, కావ్యరచన, కార్యాచరణము, మంత్రోపాసన చేయగలిగిన వైభవము, పాపపుణ్యాల విమర్శన, తెలివి, సరైన ఆలోచన, ధనార్జనకు తగిన ఉపాయము, మృదంగాది సంగీత వాద్యాలు, సంతృప్తి, పాండిత్యము, వంశపారంపరాగతమైన మంత్రి పదవి మొదలైన విషయాలు పంచభావంలో పరిశీలించాలి. ఇక దశమంలో ఏమేమి ఉన్నాయి?
దశమంలో వ్యాపారము, రాజగౌరవము, అశ్వగమనము, శరీర బలము, రాచ కార్యాలు అంటే ప్రభుత్వ కార్యాలు, గొప్పతనము, గురువు, యంత్రాలు, మంత్రాలు, తల్లి, విస్తృత పుణ్యకార్యాలు, ఔషధులు, తొడలు, మంత్రసిద్ధి, వైభవము, పెంపుడు కొడుకు, రాజు, మార్గము, గౌరవము, సుఖజీవనము, రాజుల వద్ద ప్రఖ్యాతి, శిక్షాధికారము, ఇతరులపై దయ చూపడము, ముద్రాధికారము, ప్రభావము, నిగ్రహము, ఆజ్ఞాపించడము, బుద్ధి అనే అంశాలు దశమ భావంలో పరిశీలించాలి. ఇక మకర లగ్నం వారికి శుక్రుడు 1, 2, 3, 4, 5, 7, 10, 11 ఈ స్థానాల్లో మంచి యోగాన్ని కలిగిస్తారు. అంటే ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఆ జాతకులకు మంచి ఆ శుక్రదశ అనేది మంచిగా యోగిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం స్థానాల వారీగా వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మకర లగ్నానికి శుక్రుడు పంచమ దశమాధిపతి, రాజయోగ కారకుడు. అంటే శుక్రుడికి ఆ కేంద్ర కోణాధిపత్యం రెండూ ఉన్నాయి కాబట్టి మంచి యోగకారకుడు అని చెప్పాలి. లగ్నాధిపతి శనికి మిత్రుడు, అంటే శుక్రుడికి శనికి మంచి మిత్రత్వం కూడా ఉంది కాబట్టి శుభ ఫలితాలను కలిగజేస్తారు. శుక్రుడు చతుర్థంలో అంటే మేషంలో సమరాశిలో ఉన్నప్పుడు దిగ్బలం కలిగి ఉండడంతో జీవితంలో ఉన్నత స్థితికి చేరే వారుగా ఉంటారు. పదవి, ప్రతిష్ట, వాహనము, గృహ సౌఖ్యము కలవారుగా ఉంటారు. యోగ్యమైన సంతానము మరియు కలత్రం కలవారుగా ఉంటారు. అన్ని విధాలుగా అనుకూలమైన ఫలితాలనే ఉంటాయి. శుక్ర మహాదశ ఉత్తమ ఫలితాలను కలుగజేస్తుంది. పంచమంలో ఉంటే, పంచమం అంటే వృషభంలో ఉంటే, అంటే పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు పంచమంలోనే తన సొంత ఇంట్లోనే ఉంటే ఫలితాలు ఏమిటి అంటే మకర లగ్నానికి శుక్రుడు పంచమ భాగ్యాధిపతి, రాజయోగకారకుడు, లగ్నాధిపతి శనికి మిత్రుడు, శుభ ఫలితాలను కలిగజేస్తాడు. శుక్రుడు పంచమంలో స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. మంచి సంతానం ఉంటే సంతాన భావం కాబట్టి మంచి సంతానం కలుగుతుంది. శుక్రుడు స్త్రీగ్రహం కాబట్టి పంచమంలో శుక్రుడు ఉంటే స్త్రీ సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. పదవీ ప్రతిష్టలు ఉంటాయి. ఏదో ఒక రంగంలో విశేషమైన ప్రావీణ్యం అనేది కలిగి ఉంటుంది. ధన సంపాదన బాగా ఉంటుంది ఈ దశలో. వివాహ విషయాలు, వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే కూడా మంచిగా అనుకూలిస్తాయి. వివాహ కార్యక్రమాల్లో పాల్గొంటారు.
మంచి సుఖాలను అనుభవిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇక శుక్రుడు షష్టమ భావంలో అంటే మిథునంలో ఉంటే, ఇది షష్టమం అయిన మిథునం అనేది మిత్రస్థానం కాబట్టి ఉన్నప్పుడు కొంచెం అందరితో కొంచెం కఠినంగా ఉండేవారుగా ఉంటారు. విద్యలో ఆటంకాలు అనేవి కలుగుతాయి. స్త్రీ మిత్రులతో ఇబ్బందులు కలవారుగా ఉంటారు. కాకపోతే ఈ శుక్రుడికి బుధుడికి, ఈ రాశ్యాధిపతి అయిన బుధుడికి కొంచెం మిత్రత్వం ఉండడం కారణంగా మరీ అంత ఎక్కువ చెడు ఫలితాలు రావు, మధ్యమ ఫలితాలు కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత సప్తమంలో శుక్రుడు అంటే కర్కాటకంలో శుక్రుడు ఉన్నప్పుడు ఇది శత్రుక్షేత్రం కాబట్టి, అంటే శుక్రుడికి చంద్రుడికి అంత మంచి సంబంధం లేదు కాబట్టి ఉన్నప్పుడు కాముకులుగా ఉంటారు, శృంగార ప్రియులుగా ఉంటారు, కుటుంబ ప్రియులుగా ఉంటారు, కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతూ ఉంటారు, సుఖాలు పొందేవారుగా ఉంటారు, కొంత భౌతిక సుఖాలను వీరు అనుభవిస్తారు. తర్వాత అష్టమంలో శుక్రుడు ఉన్నప్పుడు అంటే సింహరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు మకర లగ్నానికి శుక్రుడు పంచమ భాగ్యాధిపతి, రాజయోగ కారకుడు, లగ్నాధిపతి శనికి మిత్రుడు, శుభ ఫలితాలను కలిగేస్తాడు. శుక్రుడు అష్టమంలో అంటే శత్రుస్థానమైన సింహంలో ఉన్నప్పుడు స్త్రీ సంతానం కలిగిన వారుగా ఉంటారు, సరి అయిన వృత్తి లేని వారుగా ఉంటారు, స్త్రీల వల్ల మోసపోయేవారు, శత్రురోగ రుణాలు కలవారుగా ఉంటారు, శ్వాసకోశ రోగాలు అనేవి ఉంటాయి, అధికంగా ఖర్చులు చేస్తారు. శుక్ర మహాదశ మధ్యమ ఫలితాలను కలుగజేస్తుంది. ఇక శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు అంటే కన్య అంటే నవభావం, లగ్నాతు నవమం కన్యారాశి అయింది. కన్యా అనేది శుక్రుడికి శత్రుక్షేత్రం. ఇందులో ఉంటే కొంచెం మంచి విద్య, యోగ్యమైన ఉద్యోగము, సాంకేతికమైన విద్యలో నైపుణ్యము, తొందరగా మాట్లాడే గుణము, అందరితో మిత్రత్వము, కళలన్న ప్రీతి, లేఖలుగా రాణిస్తారు, గ్రంథకర్తలుగా ఉంటారు. కానీ నవం అంటే కోణస్థానంలో శుక్రుడు ఉంటే శుభ ఫలితాలు కలగజేసినా కూడా ఇది శత్రుక్షేత్రం కాబట్టి మరీ అంత అంటే నీచక్షేత్రం కాబట్టి మరీ అంత ఎక్కువగా ఫలితాలు శుభ ఫలితాలు రావు, కొంచెం చాలా తక్కువగా ఉంటాయి. అంటే సాధారణ ఫలితాలే జాతకుడు పొందుతాడు. ఇక దశమంలో శుక్రుడు ఉంటే అంటే తులారాశిలో శుక్రుడు ఉంటే అంటే తన యొక్క స్వక్షేత్రంలోనే అంటే పంచమ దశమాధిపతి శుక్రుడు దశమంలో తన సొంత ఇంట్లో ఉన్నట్లయితే ఈ దశ బాగా యోగిస్తుంది. ఏ ఫలితాలు కలుగుతాయి?
ఉన్నతమైన ఉద్యోగం లభిస్తుంది. వ్యవహారంలో నేర్పు కలిగి ఉండి అన్ని పనులు కూడా చక్కగా నెరవేరుస్తారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. కళలన్నా ప్రీతి కలిగి ఉంటారు. మాతృ సుఖం కలిగి ఉంటారు. కుటుంబ సుఖం కోసం పాటుపడేవారుగా ఉంటారు. ఏదో ఒక రంగంలో విశేషమైన ప్రతిభ కలిగి ప్రవేశం కలిగి ఉంటారు. శుక్ర మహాదశ శుభ ఫలితాలను. ఇక వృశ్చికంలో అంటే ఏకాదశ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు, ఇది శుక్రుడికి సమక్షేత్రం కాబట్టి ఏకాదశ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నప్పుడు ధనము, కీర్తి, స్త్రీ సంతాన లాభము, విద్యాసుఖము, విద్వాంసులు, గ్రంథకర్తలు, విశేషమైన పేరు ప్రఖ్యాతులు కలవారుగా ఉంటారు. జనప్రియులు, దైవభక్తి, మంత్రాదులతో ఆసక్తి, జ్యోతిషాది విద్యలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు. యోగ్యమైన కుటుంబం కలిగిన వారుగా ఉంటారు. శుక్ర మహాదశ ఉత్తమమైన ఫలితాలను కలిగిస్తుంది. మకర లగ్నానికి శుక్రుడు పంచమ దశమాధిపతి, రాజయోగ కారకుడు. లగ్నాధిపతికి శనికి మిత్రుడు, శుభ ఫలితాలను కలిగజేస్తాడు. శుక్రుడు ఏకాదశ స్థానమైన వృశ్చికంలో అంటే సమస్థానంలో ఉన్నప్పుడు ధనము, కీర్తి, స్త్రీ సంతాన లాభము, విద్యాసుఖము, విద్వాంసులు, గ్రంథకర్తలు, విశేషమైన పేరు ప్రఖ్యాతులు కలవారుగా ఉంటారు. జనప్రియులు, దైవభక్తి, మంత్రాదులలో ఆసక్తి, జ్యోతిషాది విద్యలలో నేర్పు కలిగిన వారుగా ఉంటారు. యోగ్యమైన మంచి కుటుంబం ఉంటుంది. శుక్ర మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. తర్వాత శుక్రుడు 12వ భావంలో ఉన్నప్పుడు అంటే ధనస్సులో ఉన్నప్పుడు సాధారణ ఫలితాలు కలుగుతాయి. వ్యర్థమైన ప్రయాణాలు చేస్తారు. స్త్రీ సౌఖ్యము, కాముకత కలిగి ఉంటారు. శత్రువుల పీడ, రుణాల బాధ కలిగిన వారుగా ఉంటారు. సంతాన విషయంలో కొంత చింతలు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మధ్యమ ఫలితాలు శుక్ర మహాదశ మధ్యమ ఫలితాలు కలుగుతాయి. ఇక శుక్రుడు మకర ప్రథమ భావంలో అంటే తన మకర లగ్నం కాబట్టి మకర లగ్నంలోనే శుక్రుడు ఉన్నప్పుడు వినయం కలవారుగా ఉంటారు, అందమైన వారుగా ఉంటారు, మంచి జ్ఞానము, విద్య కలిగిన వారుగా ఉంటారంటే పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు లగ్నంలో అంటే లగ్నం అనేది కేంద్రం కోణమైంది, రెండింటికి కూడా దాన్ని చూస్తారు. అంటే కేంద్రంలో ఉండడం వల్ల ఆ దశలో మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మంచి సంతానం ఉంటుంది, మంచి బుద్ధి ఉంటుంది, మంచి ఉద్యోగం, మంచి వ్యాపారాలు ఉంటాయి, పెద్దలైన మంచి గౌరవం ఉంటుంది. ఆ దశలో మంచి ఫలితాలు అనేవి జాతకుడు పొందుతాడు.
ఇక కుంభంలో అంటే చతుర్థ భావంలో శుక్రుడు అంటే, కుంభంలో శుక్రుడు ఉంటే, కుంభం అనేది శుక్రుడికి మిత్రక్షేత్రం. ఈ క్షేత్రంలో ఉంటే, అంటే చతుర్థం అంటే ఇది రెండవ స్థానం, అంటే రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు జాతకులు ధనవంతులు, విద్యాబుద్ధులు కలవారు, తీయగా మాట్లాడేవారు, స్త్రీ సంతాన సుఖాన్ని పొందేవారు, మంచి ఆయుర్దాయం కలవారు, శత్రువులను నాశనం చేసేవారుగా ఉంటారు. వ్యాపార మూలకంగా, వ్యవసాయ మూలకంగా మంచి లాభాలు కలుగుతాయి ఈ శుక్రమహాదశలో. తర్వాత తృతీయాల్లో అంటే మీనంలో శుక్రుడు ఉన్నప్పుడు, మీనం అనేది శుక్రుడికి ఉచ్చక్షేత్రము. ఈ క్షేత్రంలో ఉన్నప్పుడు మంచి కర్తవ్య నిష్ట కలిగి ఉంటారు, తల్లిదండ్రులతో సౌఖ్యం కలిగి ఉంటారు, స్త్రీ సంతానం ఉంటుంది, వాహన సుఖము, అనేక మంది స్త్రీ మిత్రులు కలిగి వారు ఉంటారు, అందరి యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సాహిత్యము, నాటకాలు వంటి కళలో అభినవేశం కలిగి ఉంటారు. శుక్ర మహాదశ మంచి శుభ ఫలితాలను కలుగజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.